పిఠాపురంలో deputycmpawankalyan పర్యటిస్తున్నారు. లలిత నగర్ చెరువు కాలనీలో ముంపునకు గురైన ప్రాంతాలను deputycmpawankalyan పరిశీలించారు. వర్షం వచ్చిన ప్రతిసారి ముంపునకు గురవుతున్నామని పవన్ కు స్థానికులు చెప్పారు. త్వరలో సమస్య పరిష్కరిస్తామని పవన్ హామీనిచ్చారు. పవన్ కళ్యాణ్ వెంట మంత్రి నారాయణ కూడా ఉన్నాడు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు అందిస్తారు. రైట్ కామేశ్వరరావు, చెప్పండి.
ఎస్ చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఏపీ deputycmpawankalyan అయితే మాత్రం ఈ రోజు పర్యటించారు. ఈ రోజు 2 రోజులు పర్యటనలో భాగంగా ఈ రోజు పర్యటన విజయవంతంగా పూర్తయిందని చెప్పొచ్చు. ఈ రోజు పీఠికాపురం సంక్రాంతి మహోత్సవ కార్యక్రమాల్లో పవన్ కళ్యాణ్ అయితే మొత్తం కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం సంక్రాంతి ముందస్తు సంక్రాంతి వేడుకలు పిఠాపురం పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో ముందస్తు సంక్రాంతి వేడుకలు ఈ రోజు అయితే ప్రారంభించారు. దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ అయితే దీంట్లో పాల్గొనడం జరిగింది. దీనికి సంబంధించి స్టాల్స్, దానికి సంబంధించి సంక్రాంతి సంబంధించిన శోభ, సంక్రాంతి ఉత్సవాలకు సంబంధించిన మొత్తం అన్ని కూడా పవన్ కళ్యాణ్ అయితే మాత్రం తిలకించారు. అనంతరం కూడా సంక్రాంతి పండుగను ఉద్దేశించి మొత్తం కూడా పవన్ కళ్యాణ్ అయితే మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి సంక్రాంతి సంబరాల్లో పవన్ కళ్యాణ్ మొత్తం ఆద్యాంతం కూడా ఉట్టుపడేలా, సంక్రాంతి సంబరాల్లో ఆద్యాంతం ఉట్టుపడేలా ఈ పండుగ అయితే మాత్రం పండుగ వాతావరణంలో పవన్ కళ్యాణ్ అయితే గడిపారని చెప్పొచ్చు. మొత్తం ఈ రోజు ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా సంక్రాంతి సంబరాలు ఆద్యాంతం కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు జరిగాయి పిఠాపురం. దీనికి పవన్ కళ్యాణ్ రావడంతో మరొక ఎత్తు అయితే మాత్రం దీనికి ఒక కొత్త శోభ సంతరించుకుందని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ రావడంతో మొత్తం సంక్రాంతి పిఠాపురం నియోజకవర్గ వాసులకు ఒక 5 రోజుల ముందే సంక్రాంతి మాకు వచ్చిందని చెప్పి సంబరాలు అయితే జరుపుకున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఈ రోజు ఉదయం 10:30కి కాకినాడ ఆర్ఆర్బిహెచ్ఆర్ కాలేజ్ గ్రౌండ్కి అయితే మాత్రం పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. చేరుకున్న వెంటనే సంక్రాంతి సంబరాలు తిలకనిచ్చారు. అనంతరం కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు వర్చువల్ గా ఆర్ఆర్బిహెచ్ఆర్ కాలేజీలో అయితే మాత్రం ఆయన చేతుల మీదుగా శంకుస్థాపనలు అయితే జరిగాయి. దీనికి సంబంధించి 1 గంట వరకు కూడా పవన్ కళ్యాణ్ పర్యటన మొత్తం కూడా ఆర్ఆర్బిహెచ్ఆర్ కాలేజ్ గ్రౌండ్ లో మొత్తం కొనసాగాయి. ఈ రోజు మధ్యాహ్నం ఏదైతే ఉందో ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కు చేరుకున్నారు. లంచ్ అనంతరం కూడా ఏదైతే ఉందో గతంలో పిఠాపురం సంబంధించి వరదలు వచ్చినప్పుడు ముంపుకు గురైన ఇందిరానగర్, అదేవిధంగా లలితా నగర్, దానికి సంబంధించి మోహన్ నగర్, ఇవన్నీ కీలకంగా వరదలు వచ్చిన ప్రతిసారి కూడా ముంపుకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఈ వీధులన్నీ కూడా పవన్ కళ్యాణ్ అయితే మొత్తం పర్యటించారు. పర్యటించి మొత్తం కూడా ఆ సంక్రాంతి సంబంధించి దీనికి సంబంధించి ఈ లలితా నగర్ వాసులు, మోహన్ నగర్ మొత్తం వాసులందరితో కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. మాట్లాడింది వారందరూ కూడా తమకి వర్షం వచ్చిన ప్రతిసారి కూడా తమ కాలనీలన్నీ కూడా నీట ములుగుతున్నాయి, మాకు శాశ్వత పరిష్కారాన్ని చూపించాలని చెప్పి పవన్ కళ్యాణ్ ముందైతే వాపోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ దీని మీద సుదీర్ఘమైన మొత్తం కూడా పరిశీలించారు. పరిశీలన అనంతరం కూడా అధికారులతో మాట్లాడడం జరిగింది. వీలైన తొందరగా మొత్తం నిధులు కేటాయించి దానికి సంబంధించి వీలైన తొందరగా ఇవన్నీ కూడా డౌన్ అని కూడా అప్పులు చేసి రోడ్లన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. ఏదైతుందో ప్రధానంగా ఉన్న సమస్య డ్రైన్ సమస్య ఒకటి చెప్పారు. ఎప్పటికైనా వాటర్ పైనుంచి ఫ్లడ్స్ వచ్చేటప్పుడు కిందకి దిగి ఉన్న డ్రైన్ సరిగా లేకపోవడంతో వాటర్ ఫ్లడ్స్ అన్ని వెనక్కోవడం వల్ల ఈ ముంపుకు గురవుతున్నాం అని చెప్పి పవన్ కళ్యాణ్కి కీలకంగా చెప్పారు. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా సానుకూలంగా స్పందించి మొత్తం మున్సిపల్ నిధులతో మొత్తం ఈ డౌన్ ఏవైతే ఉన్నాయో డౌన్స్ అన్ని కూడా క్లియర్ చేసి వీలైన తొందరగా ఈ సమస్య పరిష్కరించాలని చెప్పి అధికారులకైతే ఆదేశం ఇవ్వడం జరిగింది. మొత్తం ఈ రోజు పవన్ కళ్యాణ్ టూర్లో భాగంగా మధ్యాహ్నం దాకా సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. మధ్యాహ్నం నుంచి పిఠాపురం సంబంధించిన పలు వీధులు అయితే మాత్రం ఆయన సందర్శించడం జరిగింది. పలు వీధులు సందర్శించిన అనంతరం కూడా పలువురితో మాట్లాడారు. మాట్లాడి పిఠాపురం సంబంధించిన సమస్యలు ఏ ఏ సమస్యలు ఉన్నాయి వారందరినీ కూడా అడిగి కూలంకుషంగా అడిగి తెలుసుకున్నారు. వారందరూ చెప్పిన ప్రతి సమస్యను కూడా పవన్ కళ్యాణ్ విన్నారు. విని నేను త్వరలో ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తాను, పిఠాపురం అభివృద్ధికి నేను అభివృద్ధి చేయడం నేను కట్టుబడి ఉన్నానని చెప్పి వారందరికీ కూడా భరోసానైతే పవన్ కళ్యాణ్ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా పవన్ కళ్యాణ్ రాకతో పిఠాపురం ప్రజానీకం అంతా కూడా సంతోషాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అంటే ముందస్తు సంక్రాంతి వేడుకలు జరిపినప్పుడు కూడా మాకు సంక్రాంతి వేడుకలు 5 రోజుల ముందే వచ్చిందని చెప్పి పిఠాపురం ప్రజానీకం మొత్తం కూడా భావించిన పరిస్థితి. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఈ రోజు మొత్తం కూడా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం టూర్ మొత్తం కూడా పిఠాపురం పట్టణంలో సాగింది. మొత్తం రేపు ఉదయం అంటే 10వ తారీఖు కూడా పవన్ కళ్యాణ్ టూర్ అయితే కొనసాగనుంది జిల్లాలో. దానికి సంబంధించి రేపు ఉదయం ఏదైతే ఉందో పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలంలో లేఅవుట్స్ ఏదైతే ఉందో పేద ప్రజలకు ఇచ్చిన లేఅవుట్స్ సంబంధించిన అన్నీ కూడా పవన్ కళ్యాణ్ పరిశీలించనున్నారు. పరిశీలన అనంతరం కూడా ఆయన చేతుల మీదుగా కూడా శిలాఫలకాలు అయితే ఆవిష్కరించనున్నారు. అనంతరం మధ్యాహ్నం ఏదైతే ఉందో జిల్లా వ్యాప్తంగా శాంతి భద్రతలు పూర్తి స్థాయిగా కట్టడి చేయాలి అనే ఉద్దేశంతో మొత్తం జిల్లా పోలీస్ యంత్రాంగంతో రేపు మధ్యాహ్నం అయితే 1 గంట ప్రాంతంలో అయితే మాత్రం జిల్లా ఎస్పీ ఆఫీసులో ఒక సమీక్ష అయితే నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి జిల్లా పోలీస్ యంత్రాంగం ప్రతి ఒక్కరు కూడా ఈ సమీక్షకు హాజరవుతుంది. దీనికి సంబంధించి జిల్లా సంబంధించిన శాంతి భద్రతలు, లా అండ్ ఆర్డర్ కూడా అన్ని కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ సమీక్ష అయితే పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్నారని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. మొత్తానికి మధ్యాహ్నం ఏదైతే ఉందో సాయంత్రం 3 గంటలకి పవన్ కళ్యాణ్ టూర్లో భాగంగా రంగరాయ్ మెడికల్ కాలేజ్ అంటే 69 ఏళ్ల చరిత్ర కలిగిన Rangaraya medical college మొత్తం కూడా శిథిలావస్థ చేరింది.
Right,
దీనికి సంబంధించి మొత్తం కూడా నిధులైతే కేటాయింపు జరిగింది. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా రంగరాయ్ మెడికల్ కాలేజు రినోవేషన్ కార్యక్రమాలు ఆయన చేతుల మీదుగా అయితే మాత్రం శంకుస్థాపనలు చేసుకున్నారు. దీనికి సంబంధించి ఈ మెడికల్ కాలేజు ఔన్నత్యాన్ని మొత్తం కూడా కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్స్ అన్ని పవన్ కళ్యాణ్కి అయితే మాత్రం ఇంటరాక్ట్ అయ్యి దీని యొక్క పూర్వవైభవం తీసుకొస్తాం. దీనికి సంబంధించి ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా డాక్టర్స్ అందరూ కూడా కొంత ఫండింగ్ అయితే గ్యాదర్ చేస్తారు. దీంతోపాటు పవన్ కళ్యాణ్తో ఈ ఇనాగ్రేషన్ చేసుకోవడం, ఈ శంకుస్థాపన చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉందని చెప్పి డాక్టర్లు కూడా చెప్పడం జరిగింది. రేపు సాయంత్రం 3:30 ప్రాంతంలో రంగరాయ మెడికల్ కాలేజ్ నూతన భవనాలకి పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా శంకుస్థాపనలు జరగనున్నాయి.
right
అనంతరం పవన్ కళ్యాణ్ రేపు సాయంత్రం మొత్తం కూడా కలెక్టర్ ఆఫీస్ చేరుకుంటారు. చేరుకున్న అనంతరం కూడా రేపు సాయంత్రం ఈ 2 రోజుల పర్యటనలో భాగంగా రేపు సాయంత్రంతో పవన్ కళ్యాణ్ టూర్ అయితే ముగుస్తుంది అని చెప్పొచ్చు.
right, thank you Kameswararao.